మనం సాంకేతికంగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అడుగుపెట్టిన తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగుల కరువు భత్యం డిఏ విషయానికి వస్తే మాత్రం కాలచక్రం ఎక్కడో రెండు వేల ఇరవై రెండు జూలై వద్ద ఆగిపోయినట్లుంది. అవును, మీరు విన్నది నిజమే. ప్రస్తుతం ఉద్యోగులు అందుకుంటున్న ఇరవై ఆరు పాయింట్ ముప్పై తొమ్మిది శాతం డిఏ రెండు వేల ఇరవై రెండు జూలై నాటి పెంపునకు సంబంధించింది. ఇది వింటుంటే కాలంలో ప్రయాణం అనే కాన్సెప్ట్కు తెలంగాణ ప్రభుత్వం కొత్త అర్థం చేసుకుందేమో అనిపిస్తుంది. కాకపోతే రివర్స్లో నిబంధనల ప్రకారం కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం జనవరి మరియు జూలై నెలల్లో రెండుసార్లు డిఏను ప్రకటిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వాలు కూడా దానికి అనుగుణంగా తమ ఉద్యోగులకు డిఏను పెంచాల్సి ఉంటుంది. కానీ మన తెలంగాణ ప్రభుత్వం ఈ విషయంలో ప్రత్యేకతను చాటుకుంటుంది. ఇక రెండు వేల ఇరవై రెండు జూలై తర్వాత రావాల్సిన డిఏలను లెక్కిస్తే జనవరి రెండు వేల ఇరవై మూడు, జూలై రెండు వేల ఇరవై మూడు, జనవరి రెండు వేల ఇరవై నాలుగు, జూలై రెండు వేల ఇరవై నాలుగు, ఇక తర్వాత త్వరలో రాబోయేది జనవరి రెండు వేల ఇరవై ఐదు. ప్రస్తుతానికి మే రెండు వేల ఇరవై నాలుగు నాటికి కనీసం ఐదు డిఏలు బకాయి పడ్డాయి. ఇక అద్భుతమైన విషయం ఏంటంటే జూలై నెల వస్తే మరో డిఏ ఈ ఈ జాబితాలో చేరి ఆరు పదుల అంకెను అందుకుంటుంది. తెలంగాణ ప్రభుత్వం ఈ రికార్డును అందుకుంటుందో లేదో చూడాలి. అలాగే ఉద్యోగులకు సకాలంలో డిఏలు చెల్లించకపోవడంలో తెలంగాణ ప్రభుత్వం దేశంలోనే ప్రథమ స్థానంలో ఉందని చెప్పడానికి చాలా సగర్వంగా ఉందని కొందరు వ్యంగ్యంగా వ్యాఖ్యానిస్తున్నారు. నిజానికి ఇది ఏమాత్రం గర్వించదగ్గ విషయం కాదు, తీవ్ర విచారకరం. ఏ రాష్ట్రంలోనూ లేని ఈ వింత ఘనత మన తెలంగాణ ప్రభుత్వానికి దక్కిందని ఉద్యోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం మరో రెండు నెలల ఓపిక పడితే బకాయిల సంఖ్య ఆరుకు చేరి ఈ ఘనత మరింత పదిలమవుతుందేమో. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు అందుకుంటున్న డిఏ సుమారు నలభై ఒకటి పాయింట్ ఎనభై ఆరు శాతం లేదా అంతకంటే ఎక్కువ. తాజా గుణాంకాలు పరిశీలించాలండి. ఇక తెలంగాణ ఉద్యోగులు అందుకుంటున్నది ఇరవై ఆరు పాయింట్ ముప్పై తొమ్మిది శాతం. ఈ వ్యత్యాసం వల్ల ప్రతి ఉద్యోగి నెలకు సగటున పదివేల నుండి పదిహేను వేల వరకు నష్టపోతున్నారు. సంవత్సరానికి ఇది లక్ష ఇరవై వేల నుండి లక్ష ఎనభై వేలు పైనే ఉంటుంది. గత మూడు సంవత్సరాలుగా ఈ నష్టం కొనసాగుతుందంటే ప్రతి ఉద్యోగి ఎన్ని లక్షల రూపాయలు కోల్పోయారో ఊహించడం కూడా కష్టమే. ఈ ఆర్థిక భారం వారి కుటుంబాలపై, వారి జీవన ప్రమాణాలపై తీవ్ర ప్రభావం చూపుతుంది. అలాగే ఇటీవల పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం కూడా ఇలాగే డిఏల చెల్లింపులో జాప్యం చేయడంతో అక్కడి ఉద్యోగులు High court ను, ఆ తర్వాత Supreme court ను ఆశ్రయించారు. కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న డిఏకు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్న డిఏకు మధ్య భారీ వ్యత్యాసం ఉందని, తమకు తీవ్ర అన్యాయం జరుగుతుందని వారు వాదించారు. న్యాయస్థానాలు వారి వాదనలు పరిగణలోకి తీసుకుని వెంటనే బకాయి పడ్డ డిఏలను చెల్లించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించాయి. మరి తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకు ఈ మాత్రం స్పృహ లేదా? తమ హక్కుల కోసం, తమకు రావాల్సిన ప్రయోజనాల కోసం వారు కూడా న్యాయస్థానాలను ఆశ్రయించాల్సిన పరిస్థితి వస్తుందా? ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఉద్యోగుల న్యాయమైన డిమాండ్లను నెరవేర్చకపోతే పశ్చిమ బెంగాల్ పునరావృతమయ్యే అవకాశాలున్నాయని ఉద్యోగ సంఘాల నాయకులు హెచ్చరిస్తున్నారు. ఉద్యోగులు రాష్ట్ర ప్రభుత్వానికి వెన్నుముక్క లాంటి వారు. వారి సంక్షేమాన్ని విస్మరించడం ప్రభుత్వానికే నష్టం. ఇప్పటికైనా ప్రభుత్వం తక్షణమే స్పందించి పెండింగ్లో ఉన్న అన్ని డిఏ బకాయిలను విడుదల చేయాలని, భవిష్యత్తులో డిఏల చెల్లింపు సకాలంలో జరిగేలా చూడాలని ఉద్యోగులు, ఉద్యోగ సంఘాలు కోరుతున్నాయి. లేకపోతే ఉద్యోగుల ఆగ్రహం కట్టలు తెంచుకొని ఉద్యమ రూపం దాల్చే ప్రమాదం ఉంది.
ప్రజాస్వామ్యంలో ఉద్యోగుల న్యాయమైన డిమాండ్లను నెరవేర్చడం ప్రభుత్వ ప్రథమ కర్తవ్యం. ఈ ప్రథమ స్థానం నుండి తెలంగాణను విముక్తి చేసి ఉద్యోగుల పట్ల సానుకూల దృక్పథంతో వ్యవహరించాలని ఆశిద్దాం.